నమస్కారం. సాయిబాబా సాయినాథ మహారాజుగా పేరొందినటువంటి మహాత్ముడు మహారాష్ట్రలోని షిరిడీలో 1918లో సమాధి పొందారు. వీరి ముఖ్య బోధనలు శ్రద్ధ, సబూరి, అంటే శ్రద్ధ సహనం, Faith and Patience. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. మనం చేసే పని మీద శ్రద్ధ ఉండాలి, భగవంతుడిపైనటువంటి విశ్వాసం, శ్రద్ధ కూడా ఉండాలి. ఒక పర్వతారోహకుడు, మౌంటైనీరు, చీకటి పడింది, జారిపోతున్నాడు లోయల్లోకి. ప్రార్థించాడట, భగవంతుడా నువ్వు నన్ను రక్షించని చెప్పి. అతనికి ఆకాశంలోంచి ఒక వాయిస్ వినపడిందట, నీ తాడిని కట్ చేసేయి అని చెప్పి. అట్లా కట్ చేస్తే లోయలోకి పడి చచ్చిపోతానని భయపడ్డాడు, కట్ చేయలేదు. తెల్లారు లేస్తే నేలకు ఒక అడుగు దూరంలో ఒకటి మెడలో ఉరిపడి ఒకడు చచ్చిపోయి కనపడ్డాడట. నమ్మకం, విశ్వాసం లేక అతడు ఆ విధంగా మృతి చెంది. రెండో కథ, బంగారు గుడ్లు పెట్టే బాతుని సహనం లేక ఒకడు అన్ని తీసుకోవాలని పొట్టకోసాడు. బాతు చచ్చిపోయింది. వాడు ఎంతో నష్టం పొందాడు. శ్రద్ధ, సహనం చాలా ముఖ్యం. జీవితం ఏ రూపంలో కొలిచినా భగవంతుడు ఒక్కడే. ఈ విషయాలు గుర్తుంచుకుంటే జీవితంలో మనం ముందుకు సాగలుగుతాం, అభివృద్ధి చెందగలుగుతాం. May God bless us all.